ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి కష్టపడ్డ కార్యకర్త సార్ అంటున్నా పదేం ఏదైతే మమ్మల్ని అరిగుతో పెట్టుకునే ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతే లేదో మళ్ళకి బాగా పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు కానీ అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మందులు చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిరాపుదారు నేను పని చెప్తా అని చెప్పి పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదుదారు దానికి అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నదా ప్రభుత్వం కాస్త రాజకీయ క్లారిటీ ఉండాలి మనం యుద్ధం మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లాగం ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం పక్షి వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే మేము ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం ఇవన్నీ మనం మనం ప్రత్యేకత వచ్చి మనం పక్కల చూసి దీస్తుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎట్ల కోట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ పిరాయించు చెప్తే అభివృద్ధి చెప్తారు తప్ప అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్ట చేయాలను కాంగ్రెస్లో రాజ్యం ఎట్ట చేయాలను మాకు ఎట్లా పట్టు నింపుకోవాలి మాకు తెలివస్తారంట నేను మొత్తం చైతన్య నియోజకవర్గం ఏదైతేందో వాడు ఒక బిల్డర్ అది బిల్డర్ ప్రైవేట్లుంటాయి

మున్సిపాలిటీల వారికి వచ్చినా వాడే చేయాలి వాటర్ బస్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకో బతకని మనకి ఆశ ఎక్కున్నట్టు బతకనీ సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేమనే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేమంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం నేను ఇది మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సార్ అంటున్నా నేను వారం ప్రభుత్వ పార్టీ ఏది కానీ మనిషి ఏదైతుందో మార్సికే హింసించద్దు సార్ మమ్మల్ని మీరు మానసికే హింసించున్నారు ఒక చాలంటున్నా ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దగ్గర సార్ విశ్వాసం లేదు మరి ఎంత కరతుంది వీళ్ళు ఇరవై మంది సభ్యులు ఎక్కువ ఉన్నాడు సార్ అధికారంగా వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ కును బీఆర్ఎ మధ్య వ్యత్యాసం ఏదైతున్నదో ప్రతిపక్షాలు ఇరవై ఇరవై సంఖ్య ఉంది సార్ అంటున్నాను ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి మన పార్టీని మనసంగా చూసుకోకుండా నేను ఒక రాడు ఎవరైనా పక్కన పెట్టుకుంటే ఇక్కడ ఏమైనా మంచిదంటే కాంగ్రెస్ వంటి మీరు అంచేస్తారు కదా అంత అర్థం కాదు ఈ విషయం చెప్తున్నారు కదా సార్

మాటలు ఖర్చు పని చేసిన వాళ్ళు ఏమైంది అంటాడు సంవత్సరాలేమంటారు నా కొరకు అడుగుతున్నాకే పదవ్ కాదే దయచేసి నాకే పదవర్లేదు మేము చెప్పాం మా ఊరుకు ఇరవై నాలుగు గంటలు మతకెత్తా అని ఇరవై గంటలు బుక్ ఎక్కెత్తా అని చెప్పి నేను నాకు నా కార్యకర్త హక్కుడాలి రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతలు పాదయాత్ర ఎట్లా నేసా ఉన్నా